అన్ని రంగాల్లో వెనుకబడిన పశ్చిమ ప్రకాశం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే సస్యశ్యామలం కానుందని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం జిల్లాను ప్రకటించడం పట్ల మార్కాపురం పట్టణంలోని ముప్పై రెండు వార్డులో కార్యకర్తల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభ మరియు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వైకాపా హయాంలో రాష్ట్రం దివాలా తీసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారన్నారు.
రకాలుగా మన అధినాయకుడిని మెప్పించి ఒప్పించి ఈరోజు మనకు జిల్లా తీసుకురావడం జరిగింది. ఈ జిల్లా కోసం గత ప్రభుత్వం హయాంలో ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేశాం. ఈ పట్టణంలో అరవై ఆరు రోజుల పాటు ఉద్యమం జరిగింది. ఈ వర్గము ఆ వర్గము అని కాకుండా ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, వైద్య రంగ సంస్థలు, లాయర్లు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్కాపురం జిల్లా అయితేనే మన ప్రాంతం బాగుపడుతుంది, మన జీవితాల్లో వెలుగులు వస్తాయి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా మా అందరికి సపోర్ట్ చేసి ఆ రోజు ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. పాదయాత్రలు కూడా చేశాం. సైకిల్ యాత్ర చేయాలని చెప్పి చూస్తే మార్కాపూర్ నుంచి అమరావతికి సైకిల్ యాత్ర అని పెడితే మమ్మల్ని ఇక్కడే అరెస్ట్ చేపించి పోలీసులతో కొట్టించారు. దొనకొండ పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఎక్కడికి తీసుకుపోతున్నారో కూడా చెప్పలేదు. నా పక్కన కూర్చున్న వాడైతే నాతో పాటు అరెస్ట్ అయిన వాడు, అన్నా నక్సలైట్లమని చెప్పి కాల్ చేస్తారేమో, నాకు భయం అవుతుందని చెప్పి కూడా బాధపడ్డాడు. కానీ మీరు భయపడవాకు, ఏం కాదు అని చెప్పి నేను ధైర్యం చెప్పుకుంటూ సాయంత్రం ఆరున్నర వరకు పోలీసులు నేను చేపిస్తా ఉన్నా. ఈరోజు రోజుకు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు ఓపీ వచ్చేటట్టు చేస్తా ఉన్నా హాస్పిటల్. అయ్యా ప్రైవేట్ రంగం వాళ్ళు ప్రైవేట్ కాలేజీ కడతామంటున్నారు, మీరిస్తే యాభై సీట్లు ఫ్రీగా ఇస్తారు, ఈ ప్రైవేట్ కాలేజీ వాళ్ళు ఇస్తే అరవై ఐదు సీట్లు ఇస్తామంటున్నారు. రెండోది ఓపీకి రూపాయి తీసుకోరు, ఆపరేషన్ రెండున్నర లక్ష కాడి నుంచి ఐదు లక్షల వరకైనా ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు, మేము మీకు ఒక్క రూపాయి ఖర్చు కాదని ప్రభుత్వం భరోసా ఇచ్చి ప్రైవేట్ వాళ్ళని ఆహ్వానిస్తా ఉంటే మీరు వస్తే ఒప్పుకోనని మాట్లాడుతా ఉన్నారు. కోటి సంతకాలు పెట్టమని చెప్పి తిరుగుతా ఉన్నారు. ఎక్కడ న్యాయం? పని చేసేవాడిని కూడా చెడకుండా చేయనీయకుండా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి వాళ్ళు రాకుండా భయపెడితే ఆగుతాయా? ఆగవు. త్వరలో మెడికల్ కాలేజీ కూడా మా తిరిగి ప్రారంభించబోతా ఉన్నాం. వచ్చే సంవత్సరానికి కాలేజీ ప్రారంభించబోతా ఉన్నాం. వచ్చే సంవత్సరం నుంచి హాస్పిటల్ బ్రహ్మాండమైనటువంటి ఆధునిక పరికరాలు తీసుకొని వచ్చే ఆపరేషన్లు అన్ని కూడా ఇక్కడే చేపించబోతా ఉన్నాం. బ్రహ్మాండంగా ఈ హాస్పిటల్ ని స్టేట్ లెవెల్లో ఒక మంచి గుర్తింపున్న హాస్పిటల్ గా తయారు చేయబోతా ఉన్నాం. మనం నర్సాపేటకో, గుంటూరుకో, విజయవాడకో, ఒంగోలుకో, హైదరాబాద్కో పోలు అవసరం లేకుండా ఈ ప్రాంతంలోని కాలు కానించి అరికాలు కానించి గుండె వరకు ఆపరేషన్లన్నీ ఇక్కడే చేసే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. మరి ఇన్ని ఫెసిలిటీస్ వస్తా ఉంటే మీరు వస్తే మేము ఒప్పుకోం, కోటి సంతకాలు పెట్టమని చప్పట్లు కొట్టుకొని తప్పట్లు కొట్టుకొని తిరుగుతా ఉన్నారంటే వాళ్ళని ఏమనాలో మీకే చెప్తా, మీకే వదిలేస్తున్నా. పిల్లలు అనుభవించరా? ఆ రోజు ఒంగోలు మనకంటే చిన్న ఊరు, ఈ రోజు ఒంగోలు మనకంటే మూడు రెట్లుంది. ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి చూపిస్తుంది, ఎన్ని లక్షల మంది ఒంగోలులో బాగుపడతా ఉన్నారు, ఎన్ని వేల కుటుంబాలు పోయి రోజు పోయి వస్తా ఉన్నారు. ఈ మార్కాపూర్కి జిల్లా కేంద్రం అయితే కనిగిరి నుంచి, గిద్దలూరు నుంచి, ఎర్రగొండపాలెం నుంచి రోజు కొన్ని వేల మంది తిరిగిపోతా ఉంటే ఇక్కడ వ్యాపారాలు బాగా జరగవా? చిన్న వస్తువు కానించి, గుండె సూది కానించి, ఆటో తోలుకునేవాడి కానించి అందరికీ ఉపాధి దొరకదా? దాని ఫలాలు ఈ ప్రాంత ప్రజల కష్టాల్ని గుర్తించిన వాడికి తెలుస్తాయి కానీ పై పైన మాటలు చెప్పిపోయే వాళ్ళకు వాళ్ళకి తెలుస్తాయా? మీరు కూడా గ్రహించండి, వాస్తవం తెలుసుకోండి. మంచి ఏది, చెడు ఏది, ఎవరు మీ మనిషి, ఎవరు మీకోసం కష్టపడ్డాడు, ఎవరు మీకోసం కష్టపడి పని చేస్తా ఉన్నాడో గ్రహించండి. ఎవరు మోసగాడో తెలుసుకోండి. ఇది మోసగారు ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు కష్టపడితే ఆ లోకేష్ బాబు గారు పంతొమ్మిది గంటలు కష్టపడతా ఉన్నాడు. కొన్ని వందల కంపెనీలను ఈరోజు ఇండియా మన మన రాష్ట్రానికి తెస్తా ఉన్నాడు. ఎవరి కోసం? ఆయనకు జరగదా? ఆయన కొడుకు జరగదా? లేకుంటే ఆయన బంధువులకు జరగదా? వాళ్ళ మాత్రమే ఇంట్లో కూర్చొని పరదాల మాట కూర్చొని పబ్బం గడుపుకోలేదే. ఎక్కిన రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూనే ఉన్నారు కాళ్ళకు బల్పం కట్టుకొని. మరి అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆ నాయకత్వంలో ఉన్నటువంటి మాకు గర్వంగా ఉంది. మేం గర్వపడతా ఉన్నాం.
ఆయనకు తోడు రాముడికి లక్ష్మణుడు తోడైనట్టు ఆ పవన్ కళ్యాణ్ ఒకటి తోడైంది. ఆయన కూడా పద్దెనిమిది గంటలు తిరుగుతా ఉన్నాడు. ఇలా కష్టపడి పనిచేస్తా ఉంటే పనిచేస్తా ఉన్నారు అని చెప్పి పనిచేసేటువంటి వాడిని ఆశీర్వదించాల్సిన సమయంలో వీళ్ళు చెప్పేటువంటి దుర్మార్గపు మాటలు, విషపు మాటల్ని నమ్మి ఇంకా కొందరు డ్రామాలాడుతూ మీ యొక్క మనసులలో విషం చింపాలని చెప్పి చూస్తా ఉంటే మీరు వాస్తవాలు గ్రహించకపోతే మన కొంపలకే నిప్పండుకుంటుందన్న విషయాన్ని మీరు గ్రహించండి అమ్మా. ప్రాజెక్టుని ఆ రకంగా చేశారని ఎట్టి పరిస్థితుల్లో ఈ వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇప్పటికి ఐదు సార్లు పోయి వచ్చాం. పనులు శరవేగంగా చేపిస్తా ఉన్నాం. వచ్చే సంవత్సరం అక్టోబర్ నాటికి నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఈ రోజు ఫీడర్ కెనాల్ కి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలిపించాం. ఆ ఫీడర్ కెనాల్ అస్తవ్యస్తంగా ఉంటే దాంట్లో నుంచి నీళ్లు వదులుతామని చెప్పి మాట్లాడతారు. నాలుగు వందల అరవై కోట్లు ఖర్చు పెడుతున్నామని అంటే అది ఎంత చండాలంగా ఉందో, ఎంత దరిద్రంగా ఉందో మీరు కూడా ఊహించుకోండి. అటువంటి ప్రాజెక్టును మేము పూర్తి చేశామని మన అమాయక ప్రజల చెవులలో పూలు పెట్టిపోయారు. అటువంటి వాళ్ళకు ఓట్లు వేశారు మన వాళ్ళు కొందరు. సరే, ఇప్పుడు ఎలక్షన్లు కాదు కాబట్టి మనం మాట్లాడకూడదు, కానీ వాస్తవాలు గమనించాలి కదా, వాస్తవాలు తెలుసుకోవాలి కదా. అరే మన ప్రాంతానికి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది తెలియాలి కదా. ఈరోజు ఏందనంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కోటి సంతకాలు అని మాట్లాడి ఊరూరు తిరుగుతున్నారు. ఏ ఊరికి పోవటం, ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇవ్వటం, మీరు కోళ్ళు కోయండి, కుక్కలు కోయండి, ఏమన్నా చేయండి, జనాలు తీసుకురండి అని చెప్పటం, మీ వార్డుకు రావటం, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం, వాళ్ళని తిప్పటం, తప్పెట్లు కొట్టుకొని వార్డు వార్డు తిరగటం. కోటి సంతకాల సేకరణ దేనికి చేస్తా ఉన్నారు? నిన్న మోందా తుఫాను పడ్డది కదా, నిన్న మోందా తుఫాన్లో చాలా ఇల్లు కకావికలమైనాయి కదా, వర్షాలకు ఇబ్బంది పడ్డాం కదా, రైతులు ఇబ్బంది పడ్డారు కదా. మరి ఈ ఇండ్లకు వచ్చి ఏం మా తుఫాన్ వల్ల ఇబ్బంది పడ్డారే, మీకు నష్టం వచ్చింది, మీకు ఈ ప్రభుత్వం సహకరిస్తుందా లేదా, సహకరించకపోతే మీకు ఏదైనా చేస్తాము, మేమున్నాము అని చెప్పి మీకు భరోసా ఇచ్చి తిరగాల్సింది పోయి దాన్ని వదిలిపెట్టి కోటి సంతకాలు ప్రైవేటీకరణ మాట్లాడతారు. అంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టే వాళ్ళు రావద్దా? ఈ రోజు పదహారు